నాయకుడి యొక్క సమర్థతని మనందరం కూడా అర్థం చేసుకుంటూ వారిని
పెద్దలకి, కార్యకర్తలకి, మాజీ అధ్యక్షులు తాతాజీ గారికి, నూతన అధ్యక్షులు శ్రీదేవి గారికి, మంత్రి గారికి, అన్న పాకా సత్యనారాయణ గారికి, వేదిక మీద ఉన్న పెద్దలు, సోదరులందరూ కూడా ఈ ఘట్టం ఈ రోజు ముగించి నన్ను సక్రమంగా నిర్వహించే కార్యక్రమంలో సహకరించినందుకు మీ అందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు.
రాష్ట్రంలోనే మొట్టమొదటి ఏకగ్రీగా వెళ్ళి మంత్రిగా అయినటువంటి శ్రీనివాస్ వర్మ గారి కృషి కారణంగా సహకరించినందుకు నాకు అక్కడ చెప్పలేకపోయాను, ఇక్కడ చెప్తున్నా. అందరికీ ధన్యవాదాలు.
పార్టీ విషయాల మీద అవగాహన ఉంది ఆవిడికి. అనేక సంవత్సరాలు పాటు కలిసి పనిచేశారు కాబట్టి ఏదేమైనా ఆవిడ వెన్నంటి ఉండి పార్టీని జిల్లాలో బలోపేతం చేసి రాబోయేటువంటి దిశలో పార్టీని మరింత సమర్థవంతంగా ముందుకు నడిపిస్తామనేటువంటి విషయంలో ఏమాత్రం కూడా అనుమానం లేదు. చక్కగా కూటమిలో ఉన్నటువంటి మిగతా పార్టీలతో కూడా సమన్వయం చేసుకుంటూ పార్టీ కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొంటూ ఏదైతే ఎన్డీఏ ప్రభుత్వం, డబుల్ ఇంజిన్ సర్కార్ రాష్ట్రంలో కేంద్రంలో చేస్తున్నటువంటి అభివృద్ధి పనులు ప్రజల దృష్టికి తీసుకువెళ్తూ ఈ 6 నెలల కాలంలో ఆంధ్రప్రదేశ్కి గతంలో ఏ రాష్ట్రానికి దేశంలో ఇవ్వనటువంటి ప్రాజెక్టులు ఆంధ్ర రాష్ట్రానికి ఢిల్లీ నుండి నరేంద్ర మోడీ గారు మంజూరు చేయడం జరిగింది. వీటినన్నింటిని కూడా ప్రజల్లోకి తీసుకెళ్లేటువంటి విషయంలో పెద్ద ఎత్తున మీరు ముందుండాలి. అదేవిధంగా రాబోయేటువంటి రోజుల్లో కేంద్రం నుంచి వచ్చేటువంటి సహకారం ఏదైతుందో ఆ సహకారంలో మా వంతుగా కూడా మేము కూడా కీలకమైనటువంటి బాధ్యత వహిస్తాం. జిల్లాకి సంబంధించి నేను మంత్రిగా ఉన్నాను కాబట్టి నేను అనేక నిధులు జిల్లాకి తీసుకొని వచ్చేటువంటి పనిలో ఉన్నాను అనేటువంటి విషయం మీ అందరికీ కూడా తెలుసు. ఇవన్నింటిని కూడా కింద స్థాయిలో ఏ విధంగా అమలు జరుగుతున్నాయి అనేటువంటి విషయం మీద నూతనంగా ఎన్నికైనటువంటి కమిటీ, జిల్లా కమిటీ కానీ మండల కమిటీలు కానీ చక్కని పర్యవేక్షణ చేస్తూ పార్టీని జిల్లాలో ముందుకు తీసుకువెళ్ళాలని సందర్భంగా కోరుతున్నాను.
అందరికీ నమస్కారం. ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలోని మొట్టమొదటి మహిళా అధ్యక్షురాలుగా నన్ను నియమించడం మా జిల్లావాసులకి, పెద్దల కేంద్ర మంత్రి వర్యులు భూపతిరాజు శ్రీనివాస్ వర్మ గారికి, పాకా గారికి, తాతాజీ గారికి, అలాగే ఎలక్షన్ ఆఫీసర్స్గా వచ్చిన తపనా చౌదరి గారికి, వేమ గారికి, కపత్తి గారికి అందరికీ కూడా జిల్లావాసులకి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఏదైతే మహిళల్ని ప్రోత్సహించాలని, మహిళల్ని ప్రోత్సహించడంలో నరేంద్ర మోడీ గారి దేశంలో అగ్రస్థానం మీకు తెలుసు. ఈవేళ అలాగే అదే రీతిలో ఈ జోన్లో నాకు ఈ పశ్చిమ గోదావరి జిల్లాలో ఒక మహిళకి అధ్యక్షురాలను నియమించినందుకు నేను వారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అది ఒక భారతీయ జనతా పార్టీలోనే సాధ్యమని కూడా మీకు అందరికీ తెలియజేసుకుంటున్నాను. ఏదైతే రాష్ట్ర అధ్యక్షురాలు పురంధరేశ్వరి గారి ఆదేశాల మేరకు, అలాగే మధుకర్జీ ఆదేశాల మేరకు రాష్ట్ర పార్టీ ఏదైతే పనిని మాకు ఇచ్చిన ప్రతి పని కూడా నేను నిబద్ధతతో పనిచేసి మంచి పేరు తీసుకొస్తానని, అలాగే మంత్రివర్యులు భూపతిరాజు శ్రీనివాస్ వర్మ గారు వెన్నంటి ఉండి ప్రతి విషయంలో కూడా మన పార్లమెంట్లో నేను అందరినీ కూడా కూటమి సభ్యుల్ని సమన్వయం చేసుకుంటూ పార్టీల్ని నేను ముందరకు నడుస్తానని మీకు తెలియజేసుకుంటున్నాను. అలాగే బూత్ స్థాయి నుంచి కూడా మా పార్టీని బలోపేతం చేసి కొత్త కార్యకర్తలను జాయిన్ చేసుకుంటూ అందరినీ నేను ఒక క్రమశిక్షణతో, ఒక కమిట్మెంట్తో పనిచేసి పార్టీని పశ్చిమ గోదావరి జిల్లాలోనే రాష్ట్రంలో బలోపేతంగా చేసి మంచి పేరు తీసుకొస్తానని ఈ సభాపూర్వకంగా తెలియజేసుకుంటున్నాను. అలాగే నాకు ఒక అధ్యక్షురాలుగా అవకాశం ఇచ్చిన కేంద్ర మంత్రి వర్యులు శ్రీనివాస్ వర్మ గారికి, పాకా గారికి, మరి తాతాజీ గారికి, అలాగే పశ్చిమ గోదావరి జిల్లా